డబ్బులు అడగడానికి పైకెళ్ళాను.
వెళ్ళినావు,
డబ్బులు ఇస్తా అన్నాడు, కానీ మెల్లమెల్లగా పైకి రావడానికి ట్రై చేశాడు. ఒప్పుకున్నట్టు ఒప్పుకొని డబ్బులు తీసుకొచ్చేద్దాం అనుకున్నానంతే.
మరి చేతులు ఎందుకు కట్టినావు మంచానికి? నేను నిన్ను హోల్ హార్టెడ్గా లవ్ చేసిన రాధిక.
తెలుసు టిల్లు.
తెలిసే అవలాగాని చేస్తున్నావు నన్ను. So sweet of you. Hello,
Tillu?
ఎవరు?
Yes, this is Rohit.
Okay okay Tillu, Tillu, Tillu please,
నేను హాండిల్ చేయలేను రాధిక.
Tillu please, Tillu మాట్లాడు please. Okay, calm down.
Rohit, you mean Radhika's boyfriend? అరే ఏమైంది? వాడు కాల్ హోల్డ్లో పెట్టేసిండు, కన్ఫ్యూజ్ అయిపోయిండు ఆడు. ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ. ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాలా?
టిల్లు అనేవాడు ఎఫ్ఐ, నాకు తెలిసి రోహిత్ అనేవాడు ఒరిజినల్ బాయ్ ఫ్రెండ్. ఈ ఎఫ్ఐని హ్యాండిల్ చేయడానికి ఒక డిటెక్టివ్ని పెట్టాడు. ఆ డిటెక్టివ్ని చంపి పాతి పెడుతుంటే నాకు దొరికారు. ఇది scheme.
Now you see me. Sorry, I got another phone call US. Software.
పర్లేదు రోహిత్ జీ, అవుతుంటాయి. కైసా చల్ రహా హై ఆప్కా company?
What is the update?
English ఎందుకులే కానీ వస్తున్నాం పైసలు తీసుకొని. ఆ వీడియో జర జాగ్రత్తగా పెట్టండి, కొత్త సినిమా టీజర్ లాగా అందరికి చూపెట్టకండి ప్లీజ్, దండం పెడతాం మీకు. పోతాం కదా ఆడికి, అన్ని తెలుస్తాయి. ఈ మొత్తం నైట్లా ఇంకో హైలైట్ ఏందో తెలుసా రాధిక నీకు? పెంట నువ్వే చేసి కోపం కూడా నువ్వే తెచ్చుకుంటున్నావు చూడు. అసలు నేను ఎప్పుడైనా నిజంగా లవ్ చేసినావు రాధిక నువ్వు? లేకపోతే నీ అవసరానికి వాడుకుంటున్నావు అంతేనా?
నీ ప్రాబ్లం ఏంటో తెలుసా టిల్లు? నువ్వు ఫస్ట్ నన్ను ఒక స్లట్లా చూడ్డం ఆపితే నీకు అర్థమవుతుంది నిన్ను లవ్ చేస్తున్నానా లేదా అని.
నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు రాధిక నువ్వు, ఏడకు పోయేది లేదు.
Tillu, you hurting me.
అసలు అట్లా ఎట్లా అంటున్నావు రాధిక నువ్వు స్లట్ అని?
Leave, leave, Tillu, you hurting me.
అసలు ఎట్లా అంటున్నావు అట్లా నువ్వు?
మరి ఫిష్ బండ dj టిల్లువా? ఎవడి సొల్లుగాడు? Wow, what a beauty. అరే ఫిష్, ఫేస్ మిస్ట్ ఎవరా?
ఏంటి అరెస్ట్ చేస్తున్నావు?
హరసేం లేదు సార్. నా పేరు Tillu sir, from very good family. Actually చిన్న గొడవైంది. డిటెక్టివ్
డిటెక్టివ్? అసలు మీకు డిటెక్టివ్లకి ఏంటని గొడవ?
రాధిక, అట్లా కాదు, డిటెక్టివ్ అంటే అట్లా చెప్పలేదు
రే టిల్లు, బెదిరిస్తున్నావేంట్రా?
నేను. లేదు సార్.
అసలు ఇది తెలుసా అండి మీకు?
రాధిక, ముందన్నవే మనసులో పెట్టుకోక అవుతుంటే ప్లీజ్. రాధిక, రాధిక, ఇది రివెంజ్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ కాదు. చెప్పు రాధిక, తెలుసని చెప్పు.
రే
ఏదా ఏ నడు
అన్నా అన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రాధిక, రాధిక, హే రాధిక, అట్లా సైలెంట్గా ఉంటావేంది?
రాబాయ్, ఏ గుంజరా,
రాధిక చెప్పు రాధిక, నేను తెలుసని. అరే నా పోరన్నా, నా పోరి రాధిక, రాధిక, నేనేం చేసినా రాధిక, నన్ను పట్టుకపోతున్నారు వీళ్ళు.
అరే చెప్పింది రావద్దు నడు.
అన్నా అన్నా ప్లీజ్ అన్నా, బేబీ అట్లీస్ట్ బ్రదర్ అన్నా చెప్పు బేబీ, పోనీ నైబర్స్ అని చెప్పు, ఏదో చెప్పు రాధిక, నన్ను పట్టుకపోతుర్రు.
ఏ ఆగవా, నీదేం టెన్షన్ రా బాయ్. అరే ఆ మర్డర్ కేసులో సీఏ రావు గారు ఎంత తీసుకుంట్రా?
30 లక్షలన్నా.
30 లక్షలు. మనకెంత ఇచ్చిండు?
50,000.
50,000 ఇచ్చిండు. అరే చెప్పురానికి ఏమైనా ఇల్లీగల్ కేసులు ఉంటే వాడిని చూసుకోమని, మనకు చెప్పొద్దని చెప్పు. ఏం పిచ్చపోలు లెక్క కనబడుతున్నామా? అవునాడు
సార్
చెప్పురా బాయ్, ఏందో
అక్కడ ఎవడో ఉన్నాడు.
ఏం కావాలి?
ఆడు కావాలి.
వీడా ఇంతో ఏం పని రాబాయ్ నీకు? తీసుకోపో.
అరే తీసుకపోయింది సార్. అదే హెడ్ కానిస్టేబుల్ నన్ను అరెస్ట్ చేసినప్పుడు నన్ను జైలుకి తీసుకుపోయే రెస్పాన్సిబిలిటీ మీదే.
అరే నువ్వేమో కసాబావా, నీకాడ జైల్లో జాగాదండగా పోరాపో, తీసుకపో.
అరే ప్లీజ్ సార్. అరే జాగదండగా నేను బోన్ సార్, నేను జైలుకి వస్తా మీతోని సార్.
అరే తీసుకపోవా, నువ్వు పోవా.
నేను వానితో బోన్ సార్, నేను I want go to prison sir.
గన్ను పెట్టిండు, నడు పో.
అరే
నా డబ్బులు ఎక్కడ?
జాక్ అంతా రాధికానే చేసింది, నాకేం సంబంధం లేదు. అసలు నువ్వు ఉన్నట్టు కూడా తెలియదు నాకు. అంటే ఫ్రెండ్స్ ఉన్నట్టు తెలుసు జాక్, బట్ ఇట్లా గుడ్ లుకింగ్ ఇట్లా చార్మింగ్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలే నేను. మీరు ఫ్రెండ్సే కదా?
తను నా ఎక్స్రా.
తెలుసు నాకు, తెలుసు జాక్, ఏదో ఒకటి ఉన్నది ఇక్కడ, నాకు తెలుసు. ఇట్లా గుడ్ లుకింగ్ బాయ్తో ఓన్లీ ఫ్రెండ్షిప్ అంటే నమ్మ నేను.
నా డబ్బులు ఎక్కడ్రా?
ఆ కాజా కూడా మెయిన్ రోడ్డు మీద ఉన్నాయి.
2 కోట్లు రోడ్డు మీద వదిలేసావా?
ఎందుకట్లా క్రాక్ జాక్ లెక్క చేస్తున్నావు? ఏం కొకేన్ అనుకుని శనగపిండి ఏమన్నా లాగినావా ఏంది? ఆడ రాధిక ఉన్నదాడ,
రాధికా నమ్మి.
నీ ఎక్సేగా.
రే, అదొక పెద్ద క్యాండిడేట్ రా.
ఎందుకట్లా మాట్లాడుతున్నావు జాక్ పిచ్చోన్ లెక్క? ఆడ వచ్చిన లొకేషన్ ఆడ ఆపు, ఈయనే ఆ నీళ్ళకాడ ఆపు. అరే అరే ఈయనే
ఏదిరా కారు?
ఈయనే ఉండాలిరా.
రాధిక ఎక్కడుందిరా? ఏది రాధిక ఏది?
అరే ఈయనే.
నీటిలో ఉందా? వెళ్ళి తీసుకురారా, తీసుకురా. 2 కోట్లు. నా డబ్బులు ఎక్కడ్రా? ఎక్కడా? నా డబ్బు? రాధిక!
ఓ జాక్ బాయ్, రాధిక ఎట్లా తెలుసు నీకు?
నా ఎక్స్ రా.
ఎక్స్ అంటే ఎట్లా?
ఎక్స్ అంటే గర్ల్ ఫ్రెండ్ రా. గుంటను చూసాను, నచ్చింది, గోకాను. We had fun, we had lots of fun.
Fun అంటే ఎట్లా జాక్ బాయ్?
ఫన్ అంటే సెక్స్ రా.
ఆగో ఆగో ఆగో, నా కారు నా కారు నా కారు ఆడున్నది చూడు, అదే నా కారు.
కారు నీది.
నేనే దొంగ, అట్లా అయిపోయిందిరా లైఫ్ నాతోని.
దొరికా?
కనిపిస్తలేదురా బాబు.
నాటకాలు ఆడుతున్నారా మీరు?
ఆడతలే బ్రో.
టిల్లు, ఒకసారి ఇట్రా.
జాక్, ఒక నిమిషం, నేను ఒక 5 minutes ఆమెతో మాట్లాడుకోవాలి పర్సనల్గా.
ఎందుకు?
ఎందుకంటే నీ రీజన్స్ ఫైనాన్షియల్ అయితే నా ఎమోషనల్. ప్లీజ్, నీ పైసలు నీకు కావాలంటే నేను ఒక 5 minutes ఆమెతో మాట్లాడుకోవాలి. ఏడికెళ్ళిపోయినావు రాధిక నువ్వు? ఆడ పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తుంటే పట్టించుకోలేదు. పిచ్చోన్లాగా తిరుగుతున్నా నీకోసం ఊరంతా నేను.
టిల్లు, ఆ పులిసోటి డ్రాప్ చేయడానికి ఇంటి దాకొచ్చాడు.
వచ్చి
బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చా?
చెప్పేదుండే, మాకు ప్లంబర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా ఫ్లష్ పని చేస్తలేదని.
బాటిల్తో ఫ్లష్ చేయొచ్చు.
వచ్చి
ఏం కిచప్ప?
బ్లడ్ చూసిండా? చూసి ఏం చేసిండు?
ఇక్కడ ఫోటోలో ఉన్నాడు, అక్కడ అరెస్ట్ అయినాడు, ఇక్కడేమో రక్తం, ఆడెవడో డిటెక్టివ్ అంటున్నాడు. ఇవన్నీ నీకు అలవాటేగా. జైలుకి వెళ్తావా? నెలకు 2 సార్లు నాతో బెడ్రూమ్లోకి వస్తావా?